Hi madam. Hi Prabha.
Hello madam. 12th ఆగస్ట్న 12:21 ascension portal activation ధ్యానం పార్ట్ 1 అయ్యింది కదా! ఎంత సక్సెస్ఫుల్గా జరిగింది? విశేషాలేమిటి?
Hi Prabha, hi Bhargavi. పూర్తయ్యింది. నాకు తెలిసి మనవాళ్లే కొన్ని వేల మంది ధ్యానులు పాల్గొన్నారు. మరి ప్రపంచవ్యాప్తంగా పెద్ద సంఖ్యలోనే పాల్గొని ఉంటారు.
మరి ఏంటి హ్మ్ అంటున్నారు?
అంటే అది భార్గవి, ఇలా పాల్గొన్న ధ్యానుల్లో కొంతమంది గైడెడ్ ధ్యానపు ఆడియో పెట్టుకోకుండా చెప్పిన సమయంలో జస్ట్ ధ్యానంలో కూర్చున్నారు, ప్రపంచ శాంతి కోసం అనే సంకల్పం పెట్టుకుని.
అందరూ ధ్యానంలో కూర్చున్నారు కదా! మరి ఇంకేంటి? గైడెడ్ ధ్యానం ఆడియోతోనే చేయాలా ధ్యానం?
అవును, గైడెడ్ Meditation ఆడియో ఆ 20 నిమిషాల ధ్యాన సమయంలో ఉపయోగించడం తప్పనిసరి. ఎందుకంటే గైడెడ్ ధ్యానంలో ఏ సెకండ్కి ఏ విజువలైజేషన్ చెయ్యాలో స్పష్టమైన సూచన ఉంటుంది. అందువలనే భూమి మీద ఆ సమయంలో ధ్యానంలో కూర్చున్న అందరూ ఒకే రకమైన విజువలైజేషన్ని హోల్డ్ చేయగలరు. విశ్వంలోకి ఒకే ఊహాశక్తి సంకేతాన్ని మాకు భూమి మీద ఇలా జరగాలి అని పంపించగలుగుతారు. అదే లేజర్ బీమ్ లాగా పనిచేయగలుస్తుంది. క్రిటికల్ మాస్ అయిన 1,44,000 మంది కన్నా ఎక్కువ మంది ఇటువంటి శక్తిని విడుదల చేసినప్పుడు భూమి మీద మేనిఫెస్టేషన్ సులభం అవుతుంది.
సరే. ఎందుకు మీరు ప్రతిసారి విజువలైజేషన్ అంటారు, మేనిఫెస్టేషన్ అంటారు? ధ్యానం అంటే ఒకటే. దాని మీద ధ్యాస పెట్టి చేయాలి కదా! ఇన్ని రకాలుగా ధ్యానం ఉంటుందా?
ధ్యానం ఎన్నో రకాలు అని మన గురువు పత్రిజీవే చెప్పారు. అలాగే విజువలైజేషన్, మేనిఫెస్టేషన్ ఎలా పనిచేస్తాయో కూడా పత్రిజీవే చెప్పారు. అదే నేను ఫాలో అవుతున్నాను.
అవునా? గురువుగారు ఎప్పుడు చెప్పారు?
మీరే చూడండి.
Visualization means the mind power. Meditation means soul power. Soul power plus mind power is equal to manifestation. Meditation is God's power. Visualization is your power. We are all creators. So that manifestation is the function of a creator. When you are able to manifest according to your wishes, then you understood that yes, you are a creator.
Oh my goodness! Patri sir చెప్పిన టెక్నికే ఇది.
నమ్మలేకపోతున్నాం. ఇవన్నీ మన గురువుగారు చెప్పినవే, కొత్తవేమీ కాదు.
ఎస్, విజువలైజేషన్ ద్వారా మేనిఫెస్టేషన్ చేస్తూ సృష్టికర్తలం మనం అని తెలుసుకోండి అని చెప్పారు. అందుకే గైడెడ్ Meditation ద్వారా విజువలైజేషన్ ఉపయోగించి భూమిపై స్వర్గాన్ని సృష్టించే సృష్టికర్తలం అవ్వాలి. పత్రిజీ చెప్పిన విషయాలన్నీ తెలియక, సరి అయిన అవగాహన లేక ఇక్కడ చాలా మంది మేనిఫెస్టేషన్ చేసుకోలేక, సీతాకోకచిలకలా మారలేక అలానే ఉండిపోయారు. ఈ జ్ఞానం అందరికీ అందితే జీవిత ప్రణాళికలో భాగమైన పిరమిడ్ నిర్మాణము, జంతుహింసని ఆపడం వంటివి ఎన్నో అవలీలగా సృష్టించే సృష్టికర్తలవగలరు.
అద్భుతం! అయితే ఈ జ్ఞానం అందరికీ అంది తీరాల్సిందే.
అందుకేనా పత్రిజీ సజెస్ట్ చేసిన Guruji Krishnananda Manasa Light Foundation founder పుస్తకాల్లో ఆయన ధ్యానం గురించి ఏం చెప్పారంటే, ఒక కాలానికి సరిపోయిన పద్ధతులు తరువాత కాలానికి సరిపోవు. ఎందుకంటే వచ్చే ఎనర్జీస్‌లో మార్పు ఉంటుంది కాబట్టి. 1950స్‌లో చేసిన ధ్యాన పద్ధతులు ఇప్పుడు పనికిరావు. అప్పుడు ఎనర్జీ వేరే రకం, ఇప్పుడు ఎనర్జీ వేరే రకం. పాత పద్ధతుల్లో ధ్యానం చేస్తూ ఉంటే, అంటే ఒకటే పద్ధతిలో మనకి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంటుంది ధ్యానం అయిన తర్వాత. అంత మటుకే అది మనల్ని ముందుకు తీసుకువెళ్ళలేదు ఆధ్యాత్మికంగా. కాలానుగుణంగా ధ్యాన పద్ధతులు కూడా మారుతూ ఉండాలి అన్నారు గురూజీ కృష్ణానంద గారు. ఎలా టెక్నాలజీ అప్‌గ్రేడ్ అవుతూ ఉంటుందో అలాగే ధ్యాన పద్ధతులు కూడా.
ఎస్, జీవితంలోనే టెక్నాలజీ వాడి అప్గ్రేడ్ అవుతూ ఉంటాం కదా. మరి soul ఎవల్యూషన్లో ముందుకెళ్లాలంటే ఎప్పుడూ ఒకటే తరగతి పుస్తకాలు చదువుతాం అంటే ఎలాగా?
అంటే న్యూ టెక్నాలజీస్‌ని ఉపయోగించినట్టు ఆధ్యాత్మికతలో కూడా రకరకాల టెక్నిక్స్‌ని వాడాలా?
అవును ప్రభా, ఈ అప్గ్రేడ్ అనేది ధ్యానులు మానవ సామ్రాజ్యంలోంచి దైవ సామ్రాజ్యంలోకి అడుగు పెట్టడం వంటిది. ఆత్మాయణం పుస్తకంలో చెప్పినట్టు. పత్రిగారు సజెస్ట్ చేసిన పూర్ణాత్మ, సూక్ష్మ శరీరయానం అనే పుస్తకాలలో లెక్కలేనన్ని ధ్యాన టెక్నిక్లు ఉంటాయి. ఇన్ఫాక్ట్ నేను సూక్ష్మ శరీరయానం పుస్తకంలోని ధ్యాన పద్ధతుల ద్వారా చాలాసార్లు అనారోగ్య సమస్యల్ని హీల్ చేసుకున్నాను.
సరే, మీరు ఇంతలా చెప్తున్నారు విజువలైజేషన్ ద్వారా మేనిఫెస్టేషన్‌ని గురువుగారు చెప్పారు అని. 1221 అసెన్షన్ పోర్టల్ యాక్టివేషన్‌కి గైడెడ్ ధ్యానం ద్వారా విజువలైజేషన్ చేయాలి అని. మేమిద్దరం ఓకే, ఒప్పుకుంటాం. ఇంత విన్నా కూడా అర్థం కాకో లేదా మరేదో వ్యక్తిగత మనస్సు పరిస్థితి వలనో విజువలైజేషన్, గైడెడ్ ధ్యానం చెయ్యను అన్నారు అనుకోండి. అప్పుడు వారికి ఏం చెబుతారు మేడం మీరు?
ఓకే, సరే. గురువు వద్దు, ఆయన చెప్పిన మాటలొద్దు, పుస్తకాలు వద్దు, నేను చెప్పింది కూడా వద్దు. నేను ఇటువంటి వారందరికీ చేసే ఒకే ఒక ఆత్మపూర్వక మనవి ఏంటంటే, మీ అమూల్యమైన జీవితంలో 20 నిమిషాల సేపు 18 ఆగస్టు, 21 ఆగస్టు మీకోసం కాదు, మీకు నచ్చినట్టు ఉండొద్దు.
విశ్వం కోసం, Galaxy కోసం, భూమాత కోసం, భూమానవుల కోసం, మీ పక్కనున్న జీవ చైతన్యం కోసం మీ నమ్మక వ్యవస్థని కొద్దిసేపు దాచేసి గైడెడ్ ధ్యానం సహాయంతో విజువలైజేషన్ చేస్తూ మాతో పాటు ధ్యానం చేయండి. ఆ తర్వాత మళ్ళీ మీ నమ్మక వ్యవస్థని బయటకి తీసుకురండి, వాడుకోండి. ఇదే మా అందరి తరపు నుంచి శతకోటి విన్నపాలు. Thank you. విజయం కాంతిదే.